కర్నూలు ఉమ్మడి జిల్లాలో సుశీల నేత్రాలయ హాస్పిటల్ ఆధ్వర్యంలో కంటి చూపు సరిగా లేని నిరుపేద ప్రజలకు నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులు సంతృప్తినిస్తున్నాయని సుశీల నేత్రాలయ హాస్పిటల్ అధినేత సుధాకర్ రావు తెలిపారు. కర్నూలు నగరంలోని బుధవారంపేటలో ఉన్న సుశీల నేత్రాలయ హాస్పిటల్లో రోజా వీధికి చెందిన పేద ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు చేయడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ రోజా వీధి మిసాల సుమలత డాక్టర్ సుధాకర్ రావును, డాక్టర్ చందును శాల్వా కప్పి పూల అందించారు. ఈ సందర్భంగా మిసాల సుమలత మాట్లాడుతూ, సుశీల నేత్రాలయ హాస్పిటల్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు, పేద ప్రజలకు ఉచిత కంటి వైద్య మెడికల్ క్యాంపుల వల్ల కళ్ళను కాపాడుకునేందుకు ఇటువంటి అద్దాలు, అటు కంటి వైద్య పరీక్షలు ఉచితంగా అందించడం సంతోషంగా ఉందని విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది నాగార్జున, మద్దమ్మ, ఆనంద్, ఆంజనేయులు, నాగన్న, ఖాదర్, శంకరమ్మ, నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం సార్, వీడియో తీస్తున్నాను. ఓకే సార్, एक मिनट है. Okay okay sir.
అందరికీ నమస్కారం. మనము రోజా వీధిలో చేసినటువంటి నేత్ర వైద్య శిబిరానికి
సుమలత.
సుమలత గారి ఆధ్వర్యంలో చాలా మంచిగా జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది 20 మంది దాకా ఆపరేషన్కి వచ్చినారు. వాళ్ళ ఫస్ట్ బ్యాచ్గా ఈరోజు ఒక 10 మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. వాళ్ళని ఆపరేషన్ అంతా విజయవంతంగా చేసి వాళ్ళు ఈరోజు డిశ్చార్జ్ జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సుమలత గారికి మరియు ఆ రోజు కార్యక్రమానికి చేసినటువంటి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ నా నమస్కారం.
48వ వార్డు రోజా వీధిలో సుశీల నేత్రాలయం ఆసుపత్రి తరఫున మా వీధిలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా వీధిలో పేద ప్రజలందరూ చూయించుకున్నారు. 30 మందికి కంటి ఆపరేషన్లు, 30 మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది. ఆ ఉచిత వైద్య శిబిరంలో భాగంగానే ఈరోజు మా వీధి ప్రజలకు ఆపరేషన్ సక్సెస్ఫుల్ అవ్వడం ద్వారా మేము సంతోషం వ్యక్తం చేసి డాక్టర్ సుధాకర్ రావు సార్ గారిని శాల్వా కప్పి పూల బొకే ఇచ్చి సత్కరించడం జరిగింది. అలాగే సుధాకర్ రావు సార్ గారు ఇంకా ఎన్నో సేవలు మా వీధి ప్రజలకు అందించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఆ దేవుడు ఆ సార్ని చల్లగా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. ఓకే.